ఆమని కోయిలా ఇలా నా జీవన వేణువులూదగా మధురలాలసల మధుపలాలనల పెదవిలోని మధువులన్నీ వ్రతము పూని జతకు చేరగా సామజవరగమన సాధు హృత్సార సాబ్జపాల కాలాతీత విఖ్యాత సామజవర గమన సామనిగమజ సుధా సామనిగమజ సుధామయ గాన విచక్షణ గుణశీల దయాల వాల మాం పాలయ సామజవర గమన. ఎంతమందికి పాట తెలుసండి? మనకి బ్రహ్మానందం గారితోనే ఈ సాంగ్ తెలుసు, త్రిష బ్రహ్మానందం సీన్లోని. కానీ ఇది ఒరిజినల్గా శంకరాభరణం మూవీలోదండి. ఈ సీన్ ఎంత బాగుంటుందో ఆ సినిమాకి హైలైట్గా కనిపిస్తుంది. ఆయన కూతురికి మంచి సంబంధం వస్తే సంగీతం మీద ఉండే ఆపేక్ష, ప్రేమ, అభిమానం, సరస్వతి అవతారంగా భావించిన అతను అంటే సంగీతాన్ని అంతలా ప్రాణప్రదంగా చూసుకుంటారండి ఆయన. సో కూతురికి మంచి సంబంధం వచ్చినా కూడా ఒక చిన్న రాగం దగ్గర మిస్టేక్ అయిందని చాలా చాలా బాగుంటుందండి సీన్. అండ్ అందులో చంద్రమోహన్ గారి యాక్షన్ అయితే అద్భుతం అనమాట. వృషభం వృషభం రెండు కన్ఫ్యూజ్ అయిపోతారు. తర్వాత గుళ్ళో ఆయన్ని ఇంప్రెస్ చేయడం కోసం మాణిక్య వీణా ముఫలాలయంతి అని చదువుతాడండి ఆయన. మా అన్న వాయిస్ అద్భుతం అంటే అద్దరిపోద్ది అనమాట, ఎంత బాగుంటుందో. తప్పకుండా చూడండి శంకరాభరణం మూవీ. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్ అండి, కేవి మహాదేవన్ గారి మ్యూజిక్ అండ్ మా అన్న సాంగ్స్ ఇంకా మీకు చెప్పాల్సిన పని లేదు. సో ఎవరికైనా వీలైతే తప్పకుండా ఒకసారి చూడండి. Western music versus classical music మీద మూవీ అంతా కూడా ఉంటుందన్నమాట. హీరో హీరోయిన్లు ఎవరు అనుకుంటున్నారా? సోమయాజులు గారండి. మీకైతే ఎవరికి తెలిసే ఉండదు అనుకుంటే జేవి సోమయాజులు గారు అండ్ మంజు భార్గవి. చాలా బాగుంటుందండి. ఒక వేశ్యకి ఒక సంగీత కళాకారునికి మధ్య జరిగే ఒక స్టోరీ అనమాట. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏమీ ఉండదండి, చూసే వాళ్ళకి అదంతా కూడా ఏదేదో బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నేను స్టోరీ అయితే మీకు చెప్పను కానీ ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందో మూవీ. విశ్వనాథ్ గారివి నిజంగానే కళాఖండాలండి, ఇంకెవరూ కూడా ఆ విధంగా తీయలేరు మూవీస్. ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా కూడా ఆనిముత్యం అండి, దేనికదే స్పెషల్ అనమాట. అంతా బాగుంటాయి మూవీస్ అన్నీ కూడాను. నాకైతే కె విశ్వనాథ్ గారి మూవీస్ అనగా, ఇళయరాజా మ్యూజిక్ అనగా, కేవి మహాదేవన్ గారి మ్యూజిక్ అయినా, మా అన్న వాయిస్ అయినా చెవి కోసేసుకుంటానండి అన్నిటికీ.
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఈ శారీ కొత్తది, ఈరోజు నేను మెడలో వేసుకున్నది కొత్తది, అండ్ ఈ పూలు కూడా ఈరోజే వచ్చినవి, అన్నీ కొత్తవేనండి. మళ్ళీ కొత్త చీర, కొత్త చైను, కొత్త రోజు. అదిరిందమ్మా. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి నా పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని చక్కగా ఇట్లా మొక్కల్లోకి వచ్చి పువ్వులు ఏరుకుంటుంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. ప్రతిరోజు కూడా నేను ఇంచుమించు సంతోషంగా ఉండటానికే ట్రై చేస్తాను. అండ్ నా హాబీస్ కూడా ప్రతిరోజు సేమ్ అండి. అండ్ వంట, ఇంటి పనులు, ఇవంతా రొటీన్ అంతా కూడా సేమే. కానీ నేనైతే అస్సలు బోర్ ఫీల్ అవ్వను. అండ్ ఏ పని ముందు వెనక ఏది ఏమైనా సరే టోటల్గా ఆ రోజు నేను అనుకున్న వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోవాలండి. నాకు అంత పంక్చువల్గా ఉంటాను. అట్ the same time అంత ఎంజాయ్ చేస్తానండి ప్రతి వర్క్ని. నాకైతే ముగ్గులు పెట్టడం సరిగా రాదు, వీడియో కోసం అయితే ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాను. ముగ్గులు నేర్చుకుంటున్నానండి, బాగా పెడతాను ఈసారి అయితే, బాగా ప్రాక్టీస్ కూడా చేస్తానండి. ఇక్కడ వీడియో తీస్తున్న కెమెరామ్యాన్ ఎవరు అనుకుంటున్నారా? మా హెల్పర్ అండి, మనీ. సో తను వీడియో తీస్తూ ఉంటే నేను ఎట్లా వర్క్ చేస్తున్నాను అనమాట. కల్లాబ్ అయితే ముందు తను వేసేసింది, కానీ ఆరిపోయిందని మళ్ళీ లోటాతో నీళ్లు తీసుకొచ్చి అలా అక్కడ చల్లుకొని ముగ్గేసాను. ఇప్పుడు టైం ఏడున్నర అయిందండి. ఎండ చూసారా ఎంత ఉందో, దారుణం బాబు, వర్షాకాలం లేనట్లుంది ఈ సంవత్సరం. నిన్నంతా కూడా చాలా వర్క్ అయిందండి. మల్లెపూలు ఆగిపోయినాయి కాబట్టి ఆ మల్లెపూలకి కొంచెం ఆకులు దుయ్యడము, నెక్స్ట్ ఇంట్లో కొంచెం సర్దాల్సినవన్నీ ఉంటే సర్దడము, వంట section, tiffin section, fruit juice, dry fruit shake, ఇవన్నీ కూడా మామూలేనండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. అండ్ కొత్త విత్తనాలు తెచ్చుకొని అవి నానబెట్టేసి వేయడం కూడా జరిగిపోయింది. చూసారా మల్లె మొక్కకి ఎన్ని ఆకులు వచ్చేసాయో, మొగ్గలు తక్కువ ఆకులు ఎక్కువ ఉన్నాయి. సో మొత్తం ఒక్క ఆకు కూడా ఉంచకుండా నేను మా మనీ దూసేసామండి మొత్తం. అండ్ నేను గార్డెన్లోకి దిగే ముందు వైట్ శారీ మార్చుకోవచ్చు కదా, మర్చిపోయానండి. అయినా నిన్న ఎండ ఎంత ఉందో, ఆ తెల్లచీర హాయిగా అనిపించింది. కానీ సాయంత్రం మట్టిలో దిగిపోయాను. సో కింద అంతా కూడా కొంచెం పాడైంది, చూడాలి ఎలా వదులుతుందో ఏంటో. నాకైతే మాత్రం ఈ చీర చాలా హ్యాపీగా అనిపించిందండి. ఖాదీ శారీ ఏనండి, హ్యాండ్లూమ్ శారీ, చాలా చాలా బాగుంది. అండ్ దాని మీద నీట్గా ఏమంటారు థ్రెడ్ వర్క్ వేశారనమాట. శారీ అయితే చాలా కంఫర్ట్గా అనిపించిందండి. పెద్ద చీర, నేనేమో ఇందులో వైట్ బ్లౌజ్ కదా పలచగా ఉంటుందని తీసుకోలేదు, మరీ పెద్ద చీర అయిపోయిందనమాట. ఏది ఏమైనా ఈ వర్క్ చేస్తున్నప్పుడు మాత్రం ఇది తెల్ల చీర మాపు కాయదు అన్న విషయం నేను మర్చిపోయాను. సో చాలా హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత నైట్ గుర్తొచ్చింది అనమాట, అమ్మ బాబోయ్ ఇదేంటి ఎలా అయిపోయిందని. అయితే ఒకటండి, ఏ వర్క్ చేసినా కూడా నేను చాలా హ్యాపీగానే చేస్తానండి. నచ్చలేదనుకోండి అసలు ముట్టుకోను. ఒకవేళ చేయాల్సి వస్తే తప్పకుండా ఇష్టం పెంచుకుంటానండి, ఎందుకంటే ఎలాగా చేయక తప్పదు.
అర్థమవుతుందండి? ఎలాగ చేయక తప్పదు, మనమే చెయ్యాలి. అటువంటప్పుడు ఆ పని మీద ప్రేమ పెంచుకొని విసుగు లేకుండా చక్కగా ఫ్రెండ్స్తో మాట్లాడుతూనో, పాటలు వింటూనో, లేకపోతే మనమే పాటలు పాడుకుంటూనో హాయిగా ఆడుతూ పాడుతూ పని చేసేసామనుకోండి, మనకి పని తాలూకా స్ట్రెస్ తెలియదు అనమాట. అఫ్కోర్స్ ఇక్కడ గార్డెన్ వర్క్ అంటే నాకు చాలా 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 ఇష్టం కాబట్టి అస్సలు వర్క్ టెన్షన్ కానీ స్ట్రెస్ కానీ ఏమీ లేదు. పైగా ఇది నాకు చాలా ఇష్టం అండి. అలా అనేసి ఇక్కడ ఏమైనా హాయిగా ఉందంటే చెమటలు మొత్తం కారేస్తున్నాయి, డీహైడ్రేట్ అయిపోయాను, ఎంత చిరాకుగా ఉందంటే అంత చిరాకుగా ఉంది. బట్ ఈ వర్క్ మాత్రం నాకు చాలా ఇష్టం అండి. అండ్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో కూడా అంతే చికాకుగా ఉంది. ఎందుకంటే ఫ్యాన్ వేస్తే వినిపించదు, ఫ్యాన్ ఆపేస్తే ఉక్కపోస వస్తుంది, వేసి వేద్దామంటే కరెంటు పోయింది. సో నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే కిటికీ తీద్దామంటే తేనెటీగలు వచ్చేస్తాయేమో అని భయం, పైగా ఏదో ఒక నాయిస్ వినిపిస్తూ ఉంటుంది. కానీ మీ అందరితో కూడా వీడియో షేర్ చేసుకోవడం నాకు చాలా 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 ఇష్టమైన పని కాబట్టి తప్పకుండా ఇక్కడ వాయిస్ ఓవర్ని కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు మొలకలు ఫ్రిడ్జ్లోనే తీసి తినేసానండి. గొంతంతా కూడా పట్టేసి, అంటే చాలా కూల్గా ఉన్నాయన్నమాట. వారానికి సరిపోయేలాగా నేను స్ప్రౌట్స్ చేసేసాను. సో గొంతంతా కూడా చల్లదనం తినేసరికి అస్సలు వాయిస్ సహకరించలేదు, చాలా ఇబ్బంది పడ్డాను. మళ్ళీ కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగి ఉప్పుతో పుక్కిళ్ళించి అప్పుడు మళ్ళీ వాయిస్కి కొంచెం సర్దుకున్నాను అనమాట. ఇక్కడ ఈ బుజ్జమ్మ ఎదిరింటి ఆంటీ గారు మనవరాలండి, అది కూడా వేసేస్తుందంట నాతో పాటు విత్తనాలు అవిని. పిల్లలకి వన్ ఇయర్ వచ్చిందంటే చక్కగా ముద్దు ముద్దు మాటలు, ముద్దు ముద్దు చేష్టలు. అండ్ ఇది రోడ్డు మీదకి వెళ్ళిపోయినప్పుడు రమ్మంటే వేసిన డ్యాన్సు నాదిష్టే తగిలిందండి, అంత చక్కగా వేసింది. మన ఇంటికి ఒక బాబు వచ్చి వాడు మీకు ఐడియా ఉందో లేదో, వాళ్ళ మేనకోడలు అనమాట. నేనైతే పెద్దవాళ్ళతో కంటే కూడా చిన్నపిల్లలతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తానండి. వాళ్ళు పుట్టిన పిల్లల దగ్గర నుంచి హై స్కూల్ పిల్లల వరకు ఎవరైనా సరే కిడ్సేనండి. చాలా బాగా వాళ్ళతో కబుర్లు చెప్తూ, మొక్కల్లో పని చేయించుకుంటూ, ఆడుతూ పాడుతూ, రైమ్స్ చెప్పుకుంటూ, ఇంట్లో చిన్న చిన్న హెల్ప్ చేయించుకుంటూ సరదాకేనండి. వాళ్ళు ఏంటి మనకి హెల్ప్ అయ్యి చెప్పండి చెప్పామంటే పడేస్తారు. కాకపోతే నేను పసిపిల్లలతో కబుర్లు చెప్పడానికి కానీ కథలు చెప్పడానికి కానీ బాగా ఎంజాయ్ చేస్తానండి. అట్ the same time నా ఫేవరెట్ టీవీ షోస్ ఏంటో తెలుసా? టామ్ అండ్ జెర్రీ. మన ఏడుస్తాడు కదండి ఎప్పుడూను, ఏం పేరు పేరు మర్చిపోయానండి. ఎప్పుడు ఏడుస్తాడు కదా, బోల్డ్ అంత కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటుంది. పక్కన ఒక పిల్లి పిల్ల ఏదో ఉంటుంది కదండి, నాకు పేరు గుర్తురాదు కానీ నేను బాగా ఎంజాయ్ చేస్తానండి, పేర్లు అయితే గుర్తులేవు. అండ్ మిస్టర్ బీను, ఇవన్నీ కూడా నా ఫేవరెట్ అండి. సడన్గా అంటే నాకు పేర్లు గుర్తు రావట్లేదు కానీ వీళ్ళందరినీ కూర్చోబెట్టుకుని నేను చక్కగా అలాంటి షోస్ చూస్తూ ఉంటానన్నమాట.
ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఎవరి పనుల మీద వాళ్ళు బయటికి వెళ్ళిపోతారండి. వాళ్ళు వెళ్ళేలోపు వాళ్ళకి కావాల్సిన సమస్తం కూడా మనం అరేంజ్ చేసి ఇచ్చేస్తాము. టీలు, కాఫీలు, టిఫిన్లు, లంచ్ బాక్సులు ఇవన్నీ ఇచ్చేస్తాము. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేసేసుకొని, బట్టలు కొంచెం ఉంటే ఉతికేసుకొని, స్నానం చేసేసుకొని, దేవుడికి దీపం పెట్టేసుకొని, ఆ తర్వాతకి మనం విపరీతమైన అలసిపోయామన్న భావనలో ఉండిపోతాం. ఎందుకో తెలుసా అండి, వాళ్ళు మన పని గుర్తించరు. మనకి ఇంకా అప్పటితో ఇంక వేరే చేయడానికి ఇంకేమీ కూడా బ్రెయిన్లో ఉండదు. ఈ పన్నే కొండంత భారంగా అనుకుంటాం. అఫ్కోర్స్ కష్టం ఉంటే ఉంటుంది, గుర్తించలేదన్న కష్టం ఒకవైపు ఉంటే, డబ్బులు అవి ఏమి ఉండవు కదండి. సో బయటికి జాబ్ కోసం వెళ్ళిపోయే వాళ్ళ పరిస్థితి అయితే బాగుంటుంది. మళ్ళీ వీళ్ళు సాయంత్రం వచ్చేలోపు మనం ఒక నిమిషం మధ్యలో ఎవరైనా వచ్చినప్పుడు కూర్చున్నా, లేకపోతే చేరబడినా, టీవీ చూస్తున్నా ఇరవై నాలుగు గంటలు ఖాళీ అన్నమాట వినిపిస్తుంది. కాబట్టి అదొక టెన్షన్ ఉంటుంది. తెలియకుండానే మన బ్రెయిన్లో ఆ టెన్షన్ అయితే ఉంటుందండి. అలా అనేసి వర్క్ చేయమంటే చాలా వర్క్ చేస్తామండి. ఇక్కడ ప్రాబ్లము అవతల వారి నుంచి మనకు వచ్చేదానికంటే కూడా మన బ్రెయిన్లోనే మనకి ఎక్కువ ప్రాబ్లం ఉంటుందండి. సో మనం చేసే ప్రతి పనిని కూడా మన బాధ్యత, మనం చెయ్యాలి, మన పిల్లల కోసము, మన కుటుంబం కోసము, ఇది తప్పకుండా మనమే చెయ్యాలన్న ఫీలింగ్లో ఉన్నట్లయితే మనకి ఆ వర్క్ తాలూకా టెన్షన్ పడదు. అండ్ మన పని వేరే వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉందండి. ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, మనం వండింది నచ్చిందన్నా నచ్చలేదన్నా మనకి మాత్రం వర్క్ తప్పదు. కాబట్టి ఈ విషయం ముందు మన బ్రెయిన్కి మనం నచ్చ చెప్పుకొని, మన మనసుకు నచ్చ చెప్పుకొని, ఇది మన ఫ్యామిలీ కోసం చేస్తున్నాము, మన కుటుంబం కోసం చేస్తున్నాము, వాళ్ళు మెచ్చుకోవాలని అయితే అస్సలు చేయట్లేదు, మనకి ఇన్కమ్తో సంబంధం లేదు, అయినా సరే నేను సంతోషంగా ఉంటాను, ఈ పనులన్నీ కూడా నేను ఇష్టంగా చేస్తానని ఒకటికి నాలుగు సార్లు మీకు మీరు నచ్చ చెప్పుకొని సంతోషంగా ట్రై చేయండి. ప్రతి పని, ఈవెన్ చిన్న ఇల్లు ఊడ్చేదైనా, కసువు తుడిచేదైనా, మొక్కల్లో గడ్డి పీకేదైనా, లేకపోతే గిన్నెలు తోమేదైనా, లేదా ఇవన్నీ సర్దుతూ ఏంటి ఇవన్నీ కొన్నాను కాదు కానీ ఇవి సర్దడం కూడా పెద్ద తలకాయ నొప్పి అండి. ఎందుకంటే అవి ఎక్కడ పెట్టాలో తెలియలేదు, అన్నీ బాక్సుల్లో ఉంచేసాను. అవన్నీ ఏం చేశానంటే మొత్తం అన్నీ బయటికి లాగేసి ఎక్కడక్కడ ఏ ఏ సైజులన్నీ చూసుకొని అమెజాన్లో ఇది ఒకటి తెప్పించానండి, ఆ కింద రెడ్ కలర్ బ్యాగు. సో దానికి సరిపోయేలాగా అన్నీ సెట్ చేసి నీట్గా సర్దేసుకున్నానండి. దీనికి కూడా తక్కువ టైం ఏం పట్టలేదు. నేను మధ్యాహ్నం అయితే నేను అసలు చేరబడలేదండి. ఇవన్నీ కూడా సర్దుకొని ఎక్కడొక్కడ సెట్ చేసుకొని, ఏంటి ఇంట్లో ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుంది, ఎంత ఖాళీ కావాలంటే అంత ఖాళీ కూడా ఉంటుంది, మన చేతుల్లోనే ఉంటుంది. కాకపోతే మనం కనుక పనులన్నీ కూడా తొందర తొందరగా తెమిలి చేసుకొని ఆ తర్వాత నడుం వాల్చేద్దామని ఆలోచించామనుకోండి, మనం డల్ అయిపోతాము. సో పొద్దున్నుండి సాయంత్రం వరకు వచ్చే వీళ్ళు మనల్ని పొద్దున్నుండి పొద్దున్న వెళ్ళి సాయంత్రంకి వచ్చేవాళ్ళు మనం మధ్యాహ్నం పడుకొని ఆ జిడ్డు మొహాలతోనో లేకపోతే ఆ నైటీలోనో లేకపోతే ఇంకొకలాగా మనకి మనం పడుకుని లేవటం వల్ల మన ఫేస్ కొంచెం డల్గా అయిపోతుందండి. సో అది చూసారనుకోండి వాళ్ళకి మరీ చిరాగ్గా ఉంటుంది అండ్ మనకి కూడా చిరాగ్గా ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత మనకి ఏదో సోది చెప్తే ఇంకా చిరాగ్గా ఉంటుంది. కాబట్టి దయచేసి మధ్యాహ్నం అయితే అస్సలు పడుకోవద్దండి, అసలు పడుకోవద్దు. పసిపిల్లల తల్లులో, లేకపోతే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఉన్న తల్లులో, లేకపోతే బాలింతరాలో, లేకపోతే ప్రెగ్నెంట్ అమ్మాయిలో, లేకపోతే ఎక్కువ వర్క్ ఉంటుంది చూడండి, వాళ్ళు ఒక గంట చేరబడండి. ఏదైనా బుక్ చదువుతూనో, మ్యూజిక్ వింటూనో, లేకపోతే కళ్ళు మూసుకునో రిలాక్స్ అవ్వండి. అంతేగాని మళ్ళీ ఫోన్ చూస్తూనో సినిమాలు చూస్తూనో అట్లా కాదండి. సో దానికి వేరే టైం పెట్టుకోండి. ఇలా కనుక చేశారనుకోండి, లేదా టీవీ చూసినా పర్వాలేదండి. కాకపోతే మీరు పడుకుండిపోయారు అంటే మాత్రం మీ డే అంతా కూడా స్పాయిల్ అయిపోతుందండి. అండ్ మధ్యాహ్నం పడుకొని సాయంత్రం లేచేసరికి ఇంకొంచెం డల్గా అనిపిస్తుంది. ఈవినింగ్ వర్క్ మళ్ళీ యథాతథంగా ఉంటుంది. సో ఇవన్నీ చేసేటప్పుడు విసుగ్గా అనిపిస్తుంది, ఎందుకు వచ్చిందని. ఇంకా ఇప్పుడు నయమండి సమ్మర్, అదే శీతాకాలం అనుకోండి మరీ దరిద్రము. కాబట్టి దయచేసి ఎవరికైనా అలవాటు ఉందనుకోండి, ముందుగా నైటీలు మానేయండి, తెల్లవారుజామునే లేవండి, మీకు నచ్చిన పూజ చేసుకోండి, లేదా గార్డెన్ వర్క్ ఏదో చేసుకోండి, పిల్లలకు కావాల్సినవన్నీ సెట్ చేసేయండి. అండ్ మధ్యాహ్నం మాత్రం అస్సలు పడుకోవద్దండి. ఓ అరగంట గంట రెస్ట్ తీసుకోండి, ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి, నడుం వాల్చాలి. కానీ పడుకోవడం అన్నదైతే అస్సలు కరెక్ట్ కాదు. అండ్ ఇంట్లో వాళ్ళు మీ పనులు గుర్తించాలి, మీరు వండింది సూపర్లా ఉంది అనాలి, లేకపోతే మిమ్మల్ని మెచ్చుకోవాలి, మీ చీర బాగుంది అనాలి, మీ జుమ్కా బాగుంది అనాలి, మీ మెడలో చైన్ బాగుంది, ఇదంతా సీన్ లేదండి. మీకోసం మీరు వేసుకుంటున్నారు, మీకు నచ్చింది మీరు వేసుకుంటున్నారు, మీకు ఇష్టపడి మీరు వేసుకుంటున్నారు తప్పించి, ఎందుకంటే మీ ఫ్యామిలీ అంటే మీకు ప్రేమేనండి. కానీ వాళ్ళు అదే ఆలోచనలో ఉండరు కదా, మనంత ఇదిగా జెంట్స్ అయితే ఆలోచించరండి. అండ్ పిల్లలు కూడా ఆలోచించరు. వాళ్ళు పెద్దయ్యాక అమ్మాయిలు అనుకోండి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారేమో కానీ కొంతవరకు అబ్బాయిలు అయితే మాత్రం ఎప్పుడూ ఒకలానే ఉంటారండి. ఉంటారండి కొంతమంది పిల్లలు కూడా చక్కగా మమ్మీ బాగుందని చెప్తారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. కాకపోతే నేననేది ఏంటంటే మీరు ఇష్టపడి మీకు నచ్చి మీరు అందంగా కనిపించాలని, అద్దంలో చూసుకుంటే మీకు మీరు ముద్దుగా కనిపించాలన్న విషయం, ముద్దుగా కనిపించాలని ఇంటెన్షన్తో రెడీ అవుతున్నారు కాబట్టి జస్ట్ మీకోసం మీరు టైం పెట్టుకోండి, మిమ్మల్ని మీరు ఎంగేజ్గా ఉంచుకోండి, మీకు నచ్చిన పనులు చేయండి, ముగ్గులు నేర్చుకోండి, పాటలు నేర్చుకోండి, పూజలు మంచి మంచివి చేసుకోండి, లేదా డ్రాయింగ్ నేర్చుకోండి, లేకపోతే ఒక గార్డెన్ వర్క్ నేర్చుకోండి, ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్చుకోండి, లేకపోతే ఇంకా చాలా అండి మీకు నచ్చిందండి మీరు నేర్చుకోవాలని ఆశపడి న నేర్చుకోలేక అవకాశం రాక ఉండిపోయిన ప్రతిదీ నేర్చుకోండి. ఒక మంచి బుక్ చదవండి, కామిక్ బుక్ చదవండి, జోక్స్కి మనస్ఫూర్తిగా తనివి తీరా నవ్వండి. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నంతలో మా వారు వచ్చేసారు చికెన్ పట్టుకొని. నేను మాట్లాడలేను, ఉండలేను.
ఉంటుందండి నా ప్రాబ్లం నాకు ఉంటుంది. అంటే వీడియోస్ చేస్తున్నాను కానీ ఆయన ఉంటుండగా మన వాయిస్ ఓవర్ ఇవ్వలేం కదండి. ఇది మన లేడీస్ ఛానల్. అండ్ మా వారికి అయితే నా ఛానల్ నేమ్ తెలిసేమో కానీ తెలియదండి, తెలియదు. నన్ను ఎప్పుడూ ఛానల్ గురించి కానీ వీడియోస్ గురించి కానీ అడగలేదు. నేను రెడీ అయినా రెడీ అవ్వకపోయినా నేను కోరుండి అడిగి ఏమండి బాగుందా అంటే బాగుంది బాగుంది అంటారు. కానీ చెవిలో ఏదైనా తీసేసినా కొత్త మార్చినా అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటారండి. కాకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకుని ఇవేవి కూడా ఆయన చూడలేదు, ఇవన్నీ కూడా నేనే బుక్ చేసుకున్నాను. బయటికి వెళ్ళి కొన్నవి మాత్రం ఆయన వచ్చారండి షాపింగ్కి. ఇవి మాత్రం ప్రతిదీ అమెజాన్లోనండి. అన్నీ బాగాలేవు కానీ కొన్ని మాత్రం సూపర్లాగా ఉన్నాయి. అవి ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ పెట్టుకొని అట్లా ప్రతిదీ కొనుక్కున్నానండి. ఎంత బాగున్నాయో ఒక్కొక్క ఐటెం కూడాను. అన్నిటికంటే హైలైట్ ఈ బ్యాగ్ అండి. ఈ బ్యాగ్లో సరదాకి మరీ ముద్దొచ్చేసాయి అనమాట ఇవన్నీ. చాలా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. మీరు మీ రోజుని హ్యాపీగా గడపాలి అంటే మాత్రం మీరు ముందు రోజు ఏం వండాలన్నది నిన్నటి రోజునే మీరు ప్లాన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన ప్రతి ఐటెం ఉందో లేదో చూసుకోవాలి. గ్రాసరీ ఏమైనా లేకపోతే అవి తెప్పించుకోవాలి. అంటే రేపంతా కూడా మీరు ఏం వండుతారు, ఏం పెడతారు పిల్లలకి, ఏం మరిగిస్తారు, ఏం కూరలు చేస్తారు, ఏం జ్యూస్ చేస్తారు, ఇదంతా కూడా మీకు ప్లాన్ ఉంటే మీ వంట పని అంతా కూడా తొందర తొందర తొందరగానే అయిపోతుందండి. అండ్ మీరు వంట చేస్తున్నప్పుడే మీ కిచెన్ Cleaning ఇవన్నీ చేసేసుకున్నారనుకోండి, తర్వాత మీకు అస్సలు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత వర్క్ని మీ మీద మీరు పెట్టండి అండి. ఒక జాబ్ చేస్తున్న వాళ్ళు ఎంత అందంగా కనిపిస్తారో, బయటికి వెళ్ళినప్పుడు ఎంత చక్కగా రెడీ అవుతారో, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కూడా అంతే చక్కగా రెడీ అవ్వచ్చండి. రెడీ అవటం వల్ల మనలో హుషారు, ఉత్సాహం అన్నీ పెరుగుతాయి. చేస్తున్న వర్క్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెరుగుద్ది అండ్ ఇంకొంచెం ప్రొడక్టివిటీ పెరుగుద్ది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు, ఇదే చెత్త అంతా కూడా బ్రెయిన్లోంచి వెళ్ళిపోతుంది. ఏదైనా నేర్చుకోవాలనుకుంటే అవి వింటూ మీరు వంట పనులు చేసుకోండి, వాళ్ళతో పాటు గాత్రం కలుపుతూ వంట పని చేసుకోండి, లేదా ఒక దేవుని స్తోత్రం చదువుతూ వంట పని చేసుకోండి, ఒక పాట హమ్ చేస్తూ వంట పని చేసుకోండి, బిగ్గరగా నవ్వుకోండి. మీకు ఏదైనా జోక్ పెట్టుకున్నారనుకోండి, చక్కగా గట్టిగా నవ్వుకోండి, మనస్ఫూర్తిగా నవ్వుకోండి. ఎటువంటి బాధలున్నా ఇలా కనుక మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, మిమ్మల్ని ఏ బాధ దగ్గరికి రాదండి, మీ దగ్గరికి అయితే రాదు. ఏ బాధ మిమ్మల్ని బాధ పెట్టలేదండి. అలా కాకుండా మీరు ప్రతిరోజు కూడా కేవలం కంప్లైంట్స్ మోడ్లోనే ఉండిపోయారనుకోండి, ఆయన పట్టించుకోరు, ఏం వండినా ఏమీ అనరు, పొగడరు, ఏమీ కొనరు, ఎక్కడికి తీసుకెళ్ళరు, నన్ను వాల్యూ ఇవ్వరు, నాకు గుర్తించరు, ఇంట్లోని గొడవల్ని పట్టించుకోరు, పిల్లల్ని చూ ఇచ్చేయరు, పిల్లలు కూడా మాట వినరు, ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో కామన్గానే జరుగుతాయండి. మనం చూసే దృష్టికోణం మార్చుకున్నాం అనుకోండి, అప్పుడు ఇవన్నీ సమస్యల్లా కాకుండా మనం సాల్వ్ చేసే విధంగా కనిపిస్తాయి. మీకు అర్థమవుతుందా అండి? అండ్ ఇక్కడ మన ఇంట్లో తోటకూర కట్ చేశానండి. దానికోసం మజ్జిగ పులుసు, తోటకూర ఫ్రై చేశాను. చికెన్ ఫ్రై కొంచెం ఉన్నదండి. సో నేను ఒకేసారి ఈ రెండింటికి పోపు పెట్టేశానండి.
ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా ముందు వేయించేసి దాన్ని కొంచెం మజ్జిగ పులుసులోకి తీసేసి పసుపు కూడా వేసేసానండి. తీసేసిన తర్వాత సగం తీసేసిన తర్వాత అప్పుడు తోటకూర వేసి ఫ్రై చేశాను. ఇంట్లో తోటకూర కాబట్టి వేసిన రెండు నిమిషాల్లోనే మెత్తగా అయిపోయిందండి. నేను యాక్చువల్గా ఇది పులుసు పెట్టాలేమో అనుకున్నాను, కాడలు పెద్దగా ఉన్నాయని, కానీ అస్సలు అవసరమే లేకుండా ఎంత చక్కగా మగ్గిపోయిందో. అండ్ టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అండి. మజ్జిగ పులుసుతో ఇది పోపులు ఒకటి రెడ్గా బాగా వేగాయేమో కరకరలాడుతూ ఎంత బాగుందో మజ్జిగ పులుసులోకి తోటకూర ఫ్రై. మా బాబుకి ఎగ్స్ బాయిల్ చేసి కొంచెం చికెన్ కూడా పెట్టానండి. ఆ పోపు అయ్యి ఆ తోటకూర అయ్యేసరికి ఇక్కడ కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. అండ్ ఈ లోపే ఆ పక్కన ఉన్న గిన్నెలు కొంచెం కొంచెం ఉదయం టిఫిన్ తిన్న ఉంటాయి కదండి, అవన్నీ తోమేసుకున్నాను. సో ఇక్కడ వంట పని అయితే లేదు. మళ్ళీ రాత్రికి వచ్చి సేమియా ఉప్మా చేశానమాట. కాకపోతే మీకు అటు నుంచి ఇటు అయిపోయింది. మధ్యలో మూడున్నర అప్పుడు అదేంటది మొన్నట్లానే జ్యూస్ చేశానండి.